Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కౌశికికి డెలివరీ చేసి ఒక పండంటి మగబిడ్డ పుట్టేటట్లు చేసింది అని తెలుసుకున్న నిషిక అండ్ వైజయంతి కోపంతో రగిలిపోతూ ఉంటారు. అమ్మీ, ఇప్పుడు ఇంటికి వారసులు వచ్చేసుండాడు, ఇప్పుడు ఏం చేద్దామమ్మీ అని అడుగుతుంది వైజయంతి. చూడండి అత్తయ్య గారు, బిడ్డ పుట్టినా పుట్టకపోయినా మనకి ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఆ అంబులెన్స్కి బ్రేకులు లేవు కాబట్టి అది ఎక్కడో చోటుకు వెళ్ళి గుద్దుకొని అందులో ఉన్న జగదాత్రితో సహా వదిన వదిన బిడ్డ ముగ్గురు చనిపోతారు, మనకి ప్రాబ్లమే లేదు అని కూల్గా ఉంటుంది నిషిక. అవును, ఆ విషయం మర్చిపోయాను, అయితే ఇంకాసేపట్లో ముగ్గురు చావబోతున్నారన్నమాట అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది వైజయంతి. ఇది ఇలా ఉండగా కేదార్ చాలా కష్టపడి ఆ కార్ని అంబులెన్స్ వచ్చేలోపు పక్కకి తోసేస్తాడు. ఇంకా అంబులెన్స్ స్పీడ్గా వచ్చి అలా టర్న్ తీసుకుంటుంది. ఇంకా స్పీడ్గా వెళ్తూ పాపం వెంటనే ఇంకా అలా చాలా స్పీడ్గా వెళ్ళి ఒక చెట్టుకి గుద్దుకునే లోపు గట్టిగా అరుస్తారు జగదాత్రి, కౌశికి ఇంకా నర్స్ అందరూ గట్టిగా అరిచేసరికి ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ ముందే హాస్పిటల్ ఉంటుంది అండ్ జగదాత్రి వాళ్ళ పోలీస్ టీం అక్కడ ఒక పెద్ద ప్రోక్లైనర్ లైక్ బుల్డోజర్ని పెడుతుంది. ఇంకా బుల్డోజర్ గట్టిగా అంబులెన్స్ని ఆపేసేసరికి అంబులెన్స్ ఆగిపోతుంది. ఇంకా వెంటనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది జగదాత్రి. ఇంకా అలా బాబుని తీసుకొని కౌశికి, జగదాత్రి ఇద్దరు కిందకొస్తారు. ఇంకా పోలీస్ టీం అయితే అక్కడ నించుని ఉంటుంది. దాత్రి రమ్య దగ్గరికి వచ్చి thank you Ramya, thank you so much అని అంటుంది. మేడం, ఇప్పుడు వాళ్ళకి డౌట్ వస్తుంది మేడం, మిగతాదంతా మేం చూసుకుంటాం, మీరు వెళ్ళండి అని చెప్తుంది రమ్య. పాపం హ్యాపీగా కౌశికిని, కౌశికి బాబుని ఇద్దరిని ఇంకా లోపలికి తీసుకువెళ్తుంది దాత్రి. ఇంకా జగదాత్రి వెంటనే సుధాకర్కి కాల్ చేసి, మావయ్య గారు మేము హాస్పిటల్కి రీచ్ అయిపోయాం మావయ్య గారు అని చెప్తారు. అవునా అమ్మా, అంతా సేఫే కదా, అమ్మయ్యా యువరాజ్ త్వరగా హాస్పిటల్కి వెళ్ళు, జగదాత్రి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారంట అని అంటారు.
వేసుకొని.
ఒక్కసారిగా వైజయంతి అండ్ నిష్క షాక్ అయిపోతారు. ఛా, మనం ఒకటి అనుకుంటే దేవుడేంటి ఒకటి చేశాడని చెప్పి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంటే అప్పుడే కరెక్ట్గా యువరాజ్ వాళ్ళ కార్ అయితే ఆగిపోతుంది. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటారనమాట యువరాజ్, ఇదేంటి కార్ ఆగిపోయింది అని చెప్పి ఇంకా చుట్టూ చూస్తూ ఉంటారు యువరాజ్, సుధాకర్. ఏమైంది అబ్బోడా, కార్ ఎందుకు ఆగిపోయింది అని అడుగుతుంది వైజయంతి. అదే తెలియట్లేదమ్మా, అయితే మీరు డ్రైవింగ్లో కూర్చోండి, నేను కార్ని తోస్తాను అని అంటాడు యువరాజ్. ఏంటి యువరాజ్, నిషిక మొన్న ఏం చేసిందో మర్చిపోయావా? తన చేతికి స్టీరింగ్ ఇస్తే ఇంకా అంతే సంగతులు, నాకా డ్రైవింగ్ రాదు, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు సుధాకర్. ఏం పర్లేదు యువరాజ్, మీరు కూర్చోండి, మేము కార్ వెనకాల నుండి తోస్తామని చెప్పి ఇంకా వైజయంతి నిషిక ఇద్దరు కార్ని తోసేసరికి యువరాజ్ వాళ్ళు కార్ స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా ఇంకా నిషిక అండ్ వైజయంతి ఇద్దరు నడి రోడ్డుపై ఎండలో ఉంటారు. అయ్యో అత్తయ్య, వీళ్ళేంటి ఇలా వెళ్ళిపోయారు, రండత్తయ్య ఇక్కడే కదా హాస్పిటల్, నడుచుకుంటూ వెళ్దామని చెప్పి ఇంకా అలసిపోయి అలసిపోయి నడుచుకుంటూ హాస్పిటల్కి అయితే రీచ్ అవుతారు వైజయంతి అండ్ నిషిక. ఇదేందమ్మి, ఈ బిడ్డ బయటపడిన వెంటనే మనకి కష్టాలు మొదలైపోయాయి అనుకోనట్టు ఎండలో రోడ్డు మీద నడుచుకుంటూ వచ్చాం, ఇంకా వీడి వల్ల మనం ఏమేం కష్టాలు పడాల్సి వస్తుందో అని అంటుంది వైజయంతి. మీరేం కంగారు పడకండి అత్తయ్య, బిడ్డ పుడతాడు కానీ వాడు పెరగకుండా ఉండాలన్నా మనం గెలవాలి అన్నా ఇంకా చాలా ప్లాన్లుంటాయి అత్తయ్య అని చెప్పి నిషిక అండ్ ఈ వైజయంతి అయితే హాస్పిటల్కి రీచ్ అవుతారు. ఇంకా సుధాకర్ హాస్పిటల్కి వచ్చి బాబుని ఎత్తుకొని చూస్తూ ఉంటాడు. నేను తాతయ్యని నాన్న అని చెప్పి ఇంకా పాపం హ్యాపీగా వాళ్ళ బాబు వైపు ఆ బిడ్డ వైపు చూస్తూ ఉంటారనమాట సుధాకర్. అప్పుడే సుధాకర్, కేదార్ ఇదిగో నీ మేనల్లుని ఎత్తుకో అని బిడ్డని ఇస్తూ ఉంటే బాబుని వెంటనే యువరాజ్ ఆపుతాడు. నాన్న, అయినా వాడికి మేనల్లు మేనమామని నేను, వీడు కాదు. నువ్వు ఇవ్వాల్సి వస్తే నాకే ఇవ్వాలి, అంతేకాని వీడికెందుకు ఇస్తున్నావు, నువ్వు తప్పుకో అని కేదార్ని పక్కకి తోసేసి ఇంకా యువరాజ్ అయితే ఎత్తుకుంటాడనమాట ఆ బాబుని. ఇంకా వైజయంతి నిషిక ఇది చూస్తూ వీడొక్కొక్కసారి తింగరగా నటిస్తాడో నిజంగా నటిస్తాడో అర్థం కాదు, ఎంతైనా మేనల్లు కదా, అందుకే వీడికి ప్రేమ ఎక్కువైపోయి ఉండాది అని చెప్పి వైజయంతి అనుకుంటుంది. ఇంకా యువరాజ్ చూస్తూ ఉంటాడనమాట బాబు వైపు. అక్క, అచ్చం బాబు నీలాగే ఉన్నాడక్క అని చెప్తాడు యువరాజ్. ఇంకా పాపం కౌశికి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అక్కడికి జగదాత్రి వస్తుంది. వదినా, ఇప్పుడు మీకంతా బాగానే ఉందా? డాక్టర్ మీరు కాస్త రెస్ట్ తీసుకోవాలి అని చెప్పారు, సాయంత్రం డిశ్చార్జ్ చేసి తీసుకువెళ్ళిపోవచ్చు అన్నారు అని అంటుంది పాపం దాత్రి. వెంటనే దాత్రి చేయి పట్టుకుంటుంది కౌశికి. దాత్రి, ఇవాళ నువ్వు లేకపోతే నేను నా బిడ్డ ఏమయ్యేవాలో నాకు తెలీదు. నిజంగా ఒక దేవతలా నువ్వు నన్ను కాపాడావు దాత్రి. నీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను దాత్రి, తీర్చుకోలేను అని కన్నీళ్లతో పాపం చేతులు పట్టుకొని హార్ట్ఫుల్గా Thanks చెప్తూ ఉంటారు కౌశికి. వదినా thanks చెప్పి మన మధ్య దూరాన్ని పెంచకండి, ఇదంతా నేను మీకోసం చేశాను, మన ఫ్యామిలీ కోసం చేశాను, అంతే వదినా అని చెప్పి ఇంక పాప మా బాబుని వచ్చి ఎత్తుకుంటుందనమాట దాత్రి. అయితే మనవడికి ఏం పేరు పెట్టాలో ఇప్పటి నుండే ఆలోచించాలి, అంగరంగ వైభవంగా వీడికి నామకరణ మహోత్సవం చేయాలి అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారనమాట వెంటనే వీళ్ళందరూ. ఇది ఇలా ఉండగా మినిస్టర్ భార్య తాయారు మీనన్ ఒక ప్లేస్లో మీట్ అవుతారు. ఏంది, ఆ కౌశికి ఒక బిడ్డ పుట్టుండాడా? అయితే యా పసివాడికి ఈ భూమిపై నూకల్లేవు, పుట్టిన కొన్ని రోజులకే మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్తాడు. చూడు మీనన్, నేను ఒక్కసారి పగబడితే నేను ఎంత దూరమైనా వెళ్తానని నీకు తెలుసు కదా మీనన్. నా ప్రాణమైనా నా పెనివిటి జోలికే వచ్చి నా పెనివిటి ప్రాణాలే తీశారు ఆ జగదాత్రి గీ పోలీస్ ఆఫీసర్ జేడి. అందుకే వాళ్ళపై పగ తీర్చుకునేంత వరకు నేను ఊరుకోను అని అంటారు. ఆ తాయారు, నీ పెయిన్ నాకు అర్థమవుతుంది, కానీ ఇప్పుడు ఏం చేయగలం? నేను డిపార్ట్మెంట్ అంతా కనుక్కున్నాను, జేడి గురించి ఒక్కటి ఒక్కటంటే ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా లేదు. వాళ్ళు ఎక్కడ ఉంటారో, ఏం చేస్తారో, వాళ్ళ డీటెయిల్స్ ఏంటో ఎక్కడ మెన్షన్ చేసి లేవని డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ గురించి తెలుసు అంటే కేవలం సాధు నాయక్కి మాత్రమే తెలుసు. వాడా చాలా పెద్ద ఆఫీసర్ కాబట్టి వాడిని మనం ఏమీ చేయలేం. ఇప్పుడు మన కాన్సన్ట్రేషన్ జేడీపై కాకుండా దాత్రిపై ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను అని అంటారు మీనన్. ఎవరైతే ఏంది, నా పెనివిటి చావుకి కారణమైన జగదాత్రిని కూడా వదిలిపెట్టను. మేనల్లుడు పుట్టాడని సంబరాలు చేసుకుంటున్నారేమో, ఆ సంబరమంతా ఒక్క దెబ్బతో పోగొడతా. ఆ జగదాత్రి బతికే ఉండాలా, కానీ దాని కుటుంబం అంతా చావాలా. అప్పుడు కుటుంబం లేకపోతే పడే బాధ ఎలా ఉంటుందో ఆ జగదాత్రికి తెలిసొస్తుంది అని తాయారు ఖచ్చితంగా ఏదో ఒకటి చెయ్యాలని చెప్పి చాలా గట్టిగా ఫిక్స్ అవుతుంది. అవును, రేపు వాళ్ళింట్లో బాబు పుట్టిన ఫంక్షన్ ఉంటుందంట, కాబట్టి వాళ్ళకి తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ వస్తారు, కాబట్టి అక్కడ ప్లాన్ చేస్తేనే కరెక్ట్గా ఉంటుంది అని అంటాడు మీనన్. అయితే మన వాళ్ళకి చెప్పు, ఏదైనా చేసి కుటుంబం అంతా పైకి పోయేలా చెయ్యి అని చెప్పి ఇంకా గట్టిగా చెప్తుంది తాయారు. ఇది ఇలా ఉండగా బాబుని ఇంటికి తీసుకువస్తారు కౌశికిని అండ్ తనకి పుట్టిన బాబుని జగదాత్రి అండ్ కేదార్ ఫ్యామిలీ. ఇంకా అందరూ ఇంటికి వచ్చి బాబుకి దిష్టి తీసి హారతి ఇచ్చి లోపలికి తీసుకొస్తారు. ఇంకా నిషిక వీళ్ళందరూ చూసి చాలా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా ఫ్రెష్ అవుతుందనమాట కౌశికి. బాబుతో ఆడుకుంటూ ఉంటుంది జగదాత్రి. ఆ వదిన, ఇంతకీ మా మేనల్లుడికి ఏం పేరు పెట్టాలనుకుంటున్నారు అని అడుగుతారు. అప్పుడే ఇంకా సుధాకర్ వస్తారు. అమ్మా కౌశికి, ఒకసారి అల్లుడు గారు నీతో ఫోన్లో మాట్లాడతానంటున్నారమ్మా అని అంటారు. లేదు బాబాయ్, నేను మాట్లాడాలనుకోవటం లేదు, ప్లీజ్ ఇక్కడి నుండి అతని ఫోన్ నాకు ఇవ్వకండి అని చెప్పి కౌశికి బాధపడుతూ ఉంటుంది. పాపం వెంటనే దాత్రి ఆ ఆ వదిన మైండ్ని ఎలా అయినా డైవర్ట్ చేయాలి. ఆ చెప్పండి వదిన, దాని గురించి వదిలేయండి, చెప్పండి బాబుకి ఏం పేరు పెడదాం అనుకుంటున్నారు అని అడుగుతారు. అప్పుడే ఇంకా సుధాకర్ కూడా, అమ్మ జగదాత్రి, ఇతను మా అన్నయ్యే, మా అన్నయ్యే మళ్ళీ కౌశికి బిడ్డగా పుట్టాడు కాబట్టి మా అన్నయ్యకి పేరు కలిసేలా బాబుకి పేరు పెట్టాలి అని అంటారు. ఇంకా అలా తనైతే అయితే పెద్ద మావయ్య గారి పేరు రాజు అని చెప్పారు కదా, రాజేశ్వరరావు, ఇది కొంచెం ఓల్డ్గా ఉంటుంది కాబట్టి రాజ్నందన్ ఎలా ఉంది వదినా అని అంటారు. వావ్, చాలా బాగుంది దాత్రి, రాజ్నందన్ నిజంగా చాలా బాగుంది పేరు అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఇదంతా చూసి నిషికా వైజయంతి చాలా ఇరిటేటింగ్గా చూస్తూ ఉంటారు. చూసావా, బాబుకి ఏ పేరు పెట్టాలో కూడా ముందే డిస్కస్ చేసుకుంటున్నారు, కనీసం మనల్ని ఒక్క ప్రశ్న కూడా అడగట్లేదు అని అంటుంది వైజయంతి. వీళ్ళ పొగరు కొన్ని రోజులే కదా అత్తయ్య, ఫంక్షన్లో అందరి ముందు వదినకి అవమానం జరిగేలా చేస్తా, అప్పుడు వదిన ఖచ్చితంగా తలదించుకుంటుంది అని నిషిక అంటుంది. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా హ్యాపీగా బాబుకి నామకరణ మహోత్సవాలు అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇంకా చుట్టాలందరూ వస్తూ ఉంటారు. అప్పుడే మీనన్ కూడా తన ఇంటి బయట, ఆ ఇంటి బయట జగదాత్రి వాళ్ళ ఇంటి బయట కార్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. రేయ్ ఇదిగో ఈ బొకే తీసుకువెళ్ళు, ఇందులో ఏముందో తెలుసు కదా అని అంటారు. తెలుసు బాయ్ అని అంటాడు మీనన్. అయితే ఈ బొకేని జాగ్రత్తగా తీసుకువెళ్ళి అక్కడ పెట్టు అని చెప్పి ఇంకా లోపలికి తీసుకువెళ్తూ ఉంటారు. లైక్ చెక్కింగ్ ఏమి ఈసారి ఉండకపోవడంతో ఇంకా మీనన్ మనిషి అయితే ఆ బొకేని తీసుకువెళ్ళి హాల్లో పెట్టేసి వస్తాడు. ఇంకా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారనమాట వీళ్ళందరూ. జగదాత్రి వాళ్ళ ఫ్యామిలీ చాలా హడావిల్లో ఉంటే అప్పుడే కరెక్ట్గా జగదాత్రి ఆ పంతులు గారి పూలు తెమ్మన్నారు, అవి బయట గార్డెన్లో ఉన్నాయి అని చెప్పి బయటకు వెళ్ళి చూసేసరికి అక్కడ మీనన్ మనిషి ఒకడు కనబడతాడు. వీడేంటి ఇక్కడ ఉన్నాడు అని డౌట్గా లోపలికి వెళ్తుంది దాత్రి.
కేదార్, నాకెందుకో మీనన్ మనుషులు ఇక్కడికి వచ్చారేమో అని డౌట్గా ఉంది, ఒకసారి నువ్వు వెళ్ళి చెక్ చేసిరా అని చెప్తారు. ఓకే దాత్రి అని చెప్పి ఇంకా వెళ్ళి బయటకు చూసేసరికి క్లియర్గా అక్కడ మీనన్ మీనన్ మనుషులు కనబడతారు. మీనన్, మమ్మల్ని అటాక్ చేయడానికి వచ్చావా? నీ పని జగదాత్రి చెప్తుంది అని కేదార్ ఇంకా లోపలికి వెళ్ళి, దాత్రి నువ్వు చెప్పింది నిజమే, అక్కడ మీనన్ మనుషులు ఉన్నారు, నాకెందుకో లోపల ఏదో జరుగుతుంది అనిపిస్తుంది అని అంటాడు పాపం కేదార్. ఆ దాత్రి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు కౌశికి. ఏం లేదు వదినా, పంతులు గారు ఆ పసుపు తీసుకురమ్మని చెప్పారు, అది అయిపోయింది, అందుకే తీసుకురావడానికి బయటికి వెళ్తున్నాను, ఇప్పుడే వచ్చేస్తాను వదినా అని చెప్పి ఇంకా బయటికి వెళ్తుందనమాట దాత్రి. రేయ్ మీరు లోపలికి వెళ్ళండి, మనుషుల్లో కలిసిపోండి, కలిసిపోయి అప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి ఖచ్చితంగా బాంబు పెట్టేసి వస్తానని చెప్పి ఇంకొక ప్లాన్ చెప్తాడనమాట మీనన్. ఇంకా వాళ్ళ మనుషులందరూ వస్తూ ఉంటారు. లైక్ ఆ మీనన్ మనుషులందరూ కరెక్ట్గా గేటు లోపలికి అడుగు పెట్టాలి అని అనుకున్నప్పుడే ఇంకా దాత్రి అక్కడికి వెళ్తుంది. మాస్క్ పెట్టుకుంటుంది. మాస్క్ పెట్టుకొని అక్కడికి వెళ్ళి ఇంకా పిడికిలి బిగించి ఆ రౌడీలందరినీ బాగా కొడుతూ ఉంటుందన్నమాట దాత్రి. ఒక్కొక్కరు ఎగిరి ఎగిరి వెళ్ళి వెళ్ళి పడుతూ ఉంటారు. ఇంకా అందరూ బాగా కొట్టేసరికి మీనన్కి విషయాలు తెలియక కాంపౌండ్ వాళ్ళు బయట నించొని ఉంటాడు. ఇంకా బాగా మీనన్ వాళ్ళ ముందే కళ్ళ ముందే కొట్టి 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 వాళ్ళందరినీ మీనన్కి తెలియకుండా మీనన్ కార్ డిక్కీలోనే పెడుతుందన్నమాట దాత్రి. ఇంకలా మీనన్ ఏంటి వీళ్ళు లోపలికి వెళ్ళి చాలాసేపు అయింది, కనీసం ఫోన్ చేయట్లేదని చెప్పి ఇంకా ఫోన్ అయితే చేస్తూ ఉంటే తన కార్లోనే రింగ్ అవుతూ ఉంటుంది. వెంటనే చూసేసరికి ఆ రౌడీలు ఎవరైతే పంపించాడో ఆ రౌడీలు అందరూ ఆ కార్లోనే ఉంటారు. ఇదేంటి ఇదంతా ఎప్పుడు జరిగింది అని చెప్పి ఇంకలా చూసేలోపు జేడీ నుండి ఫోన్ వస్తుందనమాట వాడికైతే మీనన్కి. ఇంకా జేడీ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు మీనన్. ఏంటి మీనన్, నన్నేమీ చేయలేక దాత్రి కుటుంబాన్ని ఇంకా ఇంకా ఇబ్బంది పెట్టాలనుకుంటున్నావా? ఇక్కడ ఉన్నది జగదాత్రి. కేసు టేకప్ చేసినప్పుడు మాత్రమే కాదు, కేసు విడుదల అయిపోయాక కూడా వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత నాది. ఇంకొకసారి జగదాత్రి వాళ్ళ ఫ్యామిలీ జోలికి వస్తే నీ ప్రాణాలు తీస్తా అని చెప్పి కాల్ కట్ చేస్తుంది దాత్రి. ఒక్కసారిగా స్టన్ అయి కుప్ప కూలిపోతాడు మీనన్. ఇది ఇలా ఉండగా కౌశికి బాబుని అందరూ చూసి హ్యాపీగా మంచి బిడ్డ పుట్టాడని చెప్తూ ఉంటే జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు వైజయంతి అండ్ నిషిక. అప్పుడే నిషిక ఎంత అనుకుంటే ఏం లాభం, పాపం అన్నయ్య గారే వదినని చూడ్డానికి రాలేదు అని అంటుంది నిషిక. ఇంకా అక్కడ ఉన్న ఆవిడ ఒక ఆవిడ వైజయంతి చెప్పినట్టే, అవును అయినా బిడ్డ పుట్టాక కూడా ఈ పంతాలెందుకు, అతను రాలేదంటే మరి ఉద్దేశం ఏంటో ఏమో, అయినా ఏంటో భార్యాభర్తలు ఈ మధ్య ఇలా తయారవుతున్నారు అని చెప్పి ఇంకా తన భర్త గురించి, కౌశికి వాళ్ళ భర్త గురించి వీళ్ళందరూ ఏంటి రాలేదు, బిడ్డ పుట్టాక కూడా రాలేదేంటి అని చెప్పి ఇంకా చాలా మాటలు అంటూ ఉంటారనమాట వాళ్ళందరూ. అప్పుడే ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది కౌశికి. సుధాకర్ కూడా, ఏమ్మా ఎందుకు అలా మాట్లాడుతున్నారు, మీకు జరిగింది తెలిసి తెలియక మాట్లాడతారు ఎందుకు అని అడుగుతారు. చూడండి అన్నయ్య గారు, మేము చెప్పేది నిజం, ఎందుకంటే బిడ్డ పుడితే ఏ తల్లికి సంతోషంగా ఉంటుందో తండ్రికి కూడా ఇంకా సంతోషంగా ఉంటుంది. కానీ తండ్రి చూడ్డానికి రాలేదంటే మరి ఏం జరిగిందో ఏంటో అని చెప్పి ఇంకా ఆంటీలందరూ మాట్లాడుకుంటూ ఉంటుంటే ఆపండి అని అంటుంది దాత్రి. ఒక్కసారిగా వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అన్నయ్య అని అంటుంది దాత్రి. ఇంకా కౌశికి వాళ్ళ హస్బెండ్ అయితే అక్కడికి వస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా వెంటనే అందరూ నిషిక, వైజయంతి వీళ్ళు కూడా అందరూ షాక్లో చూస్తూ ఉంటారు. ఇంకా కౌశికి వాళ్ళ హస్బెండ్ అయితే అలా లోపలికి వస్తూ ఉంటారు. ఇంకా అతన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. లైక్ ఇంకా తన కౌశికి దగ్గరికి వచ్చి, కౌశికి ఇన్నాళ్ళు జరిగిందంతా మర్చిపోదాం, ఇతను నా కొడుకు, వాణ్ణి నేను కాకపోతే ఇంకెవరు చూస్తారు అని చెప్పి ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా చూస్తూ ఉంటారనమాట వాళ్ళ బాబు వైపు. ఇంకా అదంతా చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు కౌశికి. అలా ఇంకా కౌశికి వాళ్ళ బాబు నామకరణం అయితే గ్రాండ్గా జరుగుతుంది. వజ్రపాటి రాజ్ నందన్ అని చెప్పి పేరందరికీ చెప్పేసరికి అందరూ హ్యాపీగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంకా హ్యాపీగా అలా ఉయ్యాల్లో వేస్తారు బాబుని. ఇంకా అదంతా చూస్తూ జగదాత్రి అండ్ కేదార్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.